శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. సామవేదాంతర్గత ఉపనిషత్తులలో పన్నెండవది కుండికోపనిషత్. శ్లోకం: కుండికోపనిషత్ ఖ్యాత పరివ్రాజిత సంతతి యత్ర విశ్రాంతి మమమత్ తద్రామ పదమాశ్రయే. తన శిష్యుడికి బ్రహ్మచర్యాశ్రమం పూర్తయిన తరువాత గురు శుశ్రూష చేయాలనే ఉత్సాహం కలిగిన బ్రహ్మచారితో వేదాల్ని అధ్యయనం చేయించి విద్య పూర్తయిన తరువాత వివాహం చేసుకోవటానికి ఆజ్ఞ ఇచ్చిన గురువు అతడితో ఇలా చెప్పాడు. నాయనా, నీవు నీకు తగిన భార్యను వివాహం చేసుకొని యథాశక్తిగా నిత్యాగ్నిహోత్రాన్ని చేస్తూ బ్రహ్మయిష్టిని ఆచరిస్తూ అహోరాత్రులు నిర్వపనం చేయాలి. గృహస్థాశ్రమానంతరం నీ ధనాన్ని భార్యాసుతులకు పంచి గ్రామ్యమైన కోరికలను వదిలిపెట్టి వనమార్గంలో సంచరిస్తూ పవిత్రమైన ప్రదేశాల్లో తిరుగుతూ ఉండాలి. గాలి లేక నీటిని మాత్రమే భుజిస్తూ లేక యోగ్యమైన కందమూలాలను తింటూ నీ శరీర నీ శరీరాన్ని నిలబెట్టుకోవాలి. నేల మీద అశ్రుపాతం చేయకూడదు. పురుషుడు ఏ విధంగా సన్యస్తుడని చెప్పబడతాడు? ఒక పేరుతో ఉన్నవాడు సన్యస్తుడెలా అవుతాడు? కనుక ఫలవిశుద్ధమైన శరీరం కలిగిన వాడే సంహితాత్మల సన్యాసాన్ని అగ్నివర్ణంగా నిష్క్రమించి వానప్రస్థానాన్ని పొందుతాడు. అతడు లోకుల్లాగానే భార్యతో కలిసి నియమాలు పాటిస్తూ వనాలకు వెళతాడు. సంసార సుఖాన్ని వదిలిపెట్టి భోగాల్ని గొప్ప దుఃఖంగా భావించి గర్భవాసం వల్ల భయపడి శీతోష్ణాలకు భయపడి రహస్యమైన అన్యాయమైన పరమపదాన్ని చేరాలనుకుంటున్నాను. సన్యసించటం ద్వారా పునరావృత్తి లేని అగ్నిని మృత్యువుని జయించిన దాన్ని ఆవహిస్తాను అని భావించి ఆ తరువాత ఆధ్యాత్మ మంత్రాన్ని జపించాలి, దీక్ష పొందాలి. కాషాయ వస్త్రాలను ధరించి తన చంకల్లో గుహ్య ప్రదేశాల్లోని రోమాలను తొలగించుకోవాలి. ఇలా చేసి రెండు చేతులు పైకెత్తితే అతడు మోక్ష మార్గం కలిగినవాడవుతాడు. సన్యాసి అయినవాడు నివాస గృహం అనేది తనకు లేకుండా నిత్యం భిక్షాన్నాన్ని స్వీకరిస్తూ నిధిధ్యాస చేయాలి. జంతువుల నుంచి సంరక్షణ కోసం పవిత్రాన్ని ధరించాలి. కుండని, పాత్రని, అలాగే ఉట్టి, త్రివిష్టపం, కాలిగోళ్ళు, బొంత, గోచి, పైన కప్పే ఆచ్ఛాదనం, పై వస్త్రాన్ని, ఇంకా వేటిని అతడు కోరుకుంటాడో వాటన్నిటినీ యతి వదిలిపెట్టాలి. నదిలో ఉండే ఇసుక తెన్నుల మీద పడుకోవాలి లేదా దేవాలయ ప్రాంగణాల్లో విశ్రమించాలి. శరీరాన్ని సుఖదుఖాలతో మరీ ఎక్కువగా బాధ పెట్టకూడదు. స్నానం, పానం, శౌచం అనే వాటిని ఎప్పుడూ పవిత్రమైన నీళ్లతోనే చేయాలి. స్తుతులకి పొంగిపోకూడదు. తనని నిందించిన వాళ్ళని తిరిగి నిందించకూడదు. అయితే భిక్షాటన కోసం ఉపయోగించే పాత్ర, స్నాన ద్రవ్యాలు తప్పవు కనుక వాటిని ఉంచుకోవచ్చు. సన్యాసి ఈ విధమైన జీవనాన్ని గడపాలి. ఇంద్రియ జయాన్ని కలిగి ఉండాలి. నిత్యం విశ్వాయమను సంయోగం అనే మంత్రాన్ని మనస్సులో భావించాలి. ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి తేజస్సు, తేజస్సు నుంచి జలం, జలం నుంచి భూమి ఆవిర్భవించాయి. ఈ భూతాలన్నీ పుట్టడానికి కారణం బ్రహ్మం. ఆ బ్రహ్మాన్ని శరణు వేడుకుంటాను. అజరం, అమరం, అక్షరం, అవ్యయం అయిన ఆ పరబ్రహ్మనే సేవిస్తాను. అఖండమైన సుఖ సముద్రం లాంటి నాలో విశ్వతరంగాలు ఎన్నో విధాలుగా పుడుతుంటాయి. అవి నాలోనే లీనమవుతుంటాయి. దీనికి కారణం మాయ అనే గాలి విలాపం. మేఘంతో ఆకాశానికి సంబంధం ఎలా లేదో అలాగే నాకు శరీరంతో కూడా సంబంధం లేదు. కనుక జాగృత్ స్వప్న సుషుప్తాలలో నాకు తద్ధర్మత్వం ఎలా కలుగుతుంది? ఈ స్థితులు మూడు నీవే అని ఎలా అనుకోను? నేను ఆ ఆకాశంలాగా కల్పం దూరంలో ఉండేవాడిని, సూర్యుడిలాగా విలక్షణంగా ప్రకాశించేవాడిని, పర్వతంలాగా నిశ్చలంగా ఉంటాను, సముద్రంలాగా నాకు అవతలి తీరం లేదు. నేను నారాయణుడిని. నరకాంతకుడు, పురాంతకుడు, ఈశుడు, అఖండ జ్ఞాన స్వరూపుడు, అశేషానికి సాక్షి, నిరీశ్వరుడు, నిరహంకారుడు, నిర్మయుడు, ఈ అన్నీ నేనే అని భావించాలి. బాగా అభ్యాసంతో ప్రాణాపానాల్ని అనగా వాయువుల్ని బంధించి వాటి రెండింటి మధ్య రెండు చేతుల్ని పెట్టి ఉంచాలి. ఒక యవగింజంత బయటికి వచ్చిన నాలికని కొద్దిగా కొరికి, ఒక మినపగింజంత దృష్టిని చెవి భూమిలో ఉంచి, శ్రవణాన్ని నాసికల్ని గంధానికి నియమించాలి. తనని ఆశ్రయించకూడదు. శివ పదవి అనేది ఎక్కడుందో అదే బ్రహ్మం, అదే పరబ్రహ్మం. ఆ బ్రహ్మపదం అనేది పూర్వజన్మలో పుణ్యం చేసిన వారికి కూడా అభ్యాసం వల్లనే లభిస్తుంది. హృదయంలో పుట్టిన వాయు సంస్రవాలే తమ పని చెప్పబడుతుంది. శరీరంలో ఉన్న వాయువు అవ్యయమైన తలను ఛేదించుకుని పైకి వెళుతుంది. ఎవరైతే ఇలా తమ మూర్ధన్యం ఛేదించబడటం ద్వారా పరమగతిని పొందుతారో వారికి తిరిగి జన్మ అనేదే ఉండదు. పరాపరాలు తెలిసిన వారు వారే. ఇలా విలక్షణమైన సాక్షిని సాక్షి ధర్మాలు తాకవు. ఎలాంటి వికారాలు లేనివాడిని గృహస్థ ధర్మాలు ఏమాత్రం స్పృశించవు. ఇలా ఉండే జడాత్మకుడు జడంలోనూ స్థలంలోనూ దొర్లుగాక. సేవాధర్మాలతో ఘటధర్మాలతో ఉండే ఆకాశంలాగా నేను లిప్తుడిని కాను. నేను నిష్క్రియుడిని, అవికారుడిని, నిష్కలుడు, నిరాకృతుడు, నిర్వికల్పుడు, నిత్యుడు, నిరాలంబుడు, నిర్ద్వయుడు, సర్వాత్మకుడు, సర్వుడు, సర్వాతీతుడు, అద్వయుడు, కేవల అఖండబోధుడు, స్వానందుడు, నిరంతరుడు, ఇవన్నీ నేనే. అంతటా నేను నన్నే చూస్తూ, అద్వయమైన నన్నే తలుచుకుంటూ ఆనందాన్ని అనుభవిస్తూ నిర్వికల్పుడిగా ఉంటాను. నడుస్తున్నా, కూర్చున్నా, నిల్చున్నా, పడుకున్నా, ఏ విధంగానైనా, ఎలాంటి స్థితిలోనైనా యతి అన్నవాడు ఎప్పుడూ ఆత్మారాయుడై ఉండాలి. సామవేదాంతర్గత ఉపనిషత్తులలో పన్నెండవది అయిన కుండికోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.